Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఎంపీ వద్దిరాజుకు పూర్ణకుంభ స్వాగతం. జూలూరుపాడు మండలం అనంతారంలో దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ పూజ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ రవిచంద్ర. జూలూరుపాడు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం అనంతారంలో సువర్చల సమేత అభయహస్త వీరాంజనేయ స్వామి వారి దేవాలయ ప్రతిష్ఠ మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్రకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. శ్రీ అభయహస్త వీరాంజనేయ స్వామి వారి జీవధ్వజ ప్రతిష్ఠ కార్యక్రమాలు మార్చి 31వ తేదీన ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా మంగళవారం జరుగుతున్న పూజకు ఎంపీ రవిచంద్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన రాకను పురస్కరించుకుని గ్రామస్తులు ఊరు పొలిమేరల నుండి పెద్ద ఎత్తున మేళతాళాలతో, డీజే పాటలతో టపాకాయలు కాల్చుతూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ రవిచంద్ర మొదట గ్రామ బొడ్రాయి వద్ద పూజలు నిర్వహించారు. పండితులు పురాణం కామేశ్వర శాస్త్రి ఆధ్వర్యంలో పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికి మేళతాళాలతో దేవాలయం వరకు తోడుకుని వెళ్లి ప్రత్యేక పూజలు జరిపి శాల్వలతో సత్కరించి వేద ఆశీర్వచనాలు పలికారు. ఈ సందర్భంగా ఎంపీ రవిచంద్ర మాట్లాడుతూ గుడికి అవసరమైన సహాయం అందించేందుకు తాను సిద్ధమని, అవసరమైన వాటిని తన దృష్టికి తీసుకుని వచ్చినట్లయితే వెంటనే సమకూరుస్తానని హామీ ఇచ్చారు.